హాయ్ అండి, welcome to Srinithya channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ రైస్ ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తున్నాను. ఇది పిల్లలకైనా పెద్దలకైనా లంచ్ బాక్స్లోకి పెట్టి పంపించవచ్చు. ఈ రైస్ కేవలం 5 నిమిషాల్లో మనము ఈ రైస్ని తయారు చేసుకోవచ్చు. ఎంతో సింపుల్. ఒకసారి ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తున్నాను. దానికోసం ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసిన తర్వాత ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదు. 2 స్పూన్ల ఆయిల్తో మనకు ఈ రైస్ని తయారు చేసుకోవచ్చు. తర్వాత 2 దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, లవంగాలు, ఏలాకులు ఇవి కొద్దిగా వేసేసి మనం ఈ ఆయిల్లో కాసేపు వేగనివ్వాలి వీటిని. తర్వాత మనం ఒక టేబుల్ స్పూన్ అన్ని పల్లీలు తీసుకోవాలి. ఈ పల్లీలతో పాటు మీరు జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఒక పల్లీలు ఒకటే వేసి చూపిస్తున్నాను. ఇవి కూడా లైట్గా వేగిన తర్వాత ఒక 4-5 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి వీటిని కూడా ఆయిల్లో వేసి కాస్త వేగనివ్వాలి. ఇవి కాస్త వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత వీటిని బాగా కలుపుతూ ఆయిల్లో వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత ఒక కప్పు ఆనియన్ ముక్కలు తీసుకోవాలి. నేను ఇక్కడ 2 ఆనియన్స్ తీసుకున్నాను. ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి. అప్పుడే తినేటప్పుడు మనకు ఎంతో టేస్టీగా ఉంటాయి. ఇవి కూడా ఆయిల్లో కాస్త మగ్గనివ్వాలి. మరి ఎక్కువగా బ్రౌన్ కలర్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా కొద్దిగా హీట్ అవుతే సరిపోతుంది. ఇలా తర్వాత ఒక కప్పు తురిమిన క్యారెట్ తీసుకున్నాను. నేను ఏ కప్పుతో తీసుకున్నానో అదే కప్పుతో రైస్ తీసుకుంటున్నాను. మీరు కూడా క్యారెట్ తురుము ఏ కప్పుతో తీసుకుంటారో అదే కప్పుతో రైస్ వేసుకోండి. ఇలా ఈ క్యారెట్ని కూడా బాగా ఆయిల్లో పచ్చివాసన పోయేదాకా మనం కలుపుతూ తిప్పుతూ వేయించాలి. ఇలా వేగిన తర్వాత చూడండి దగ్గరకు అయిపోయింది. రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ తీసుకోండి. నేను ఇప్పుడు కొద్దిగా వేస్తున్నాను. కొద్దిగా ఇందులో సాంబార్ పొడి ఒక స్పూన్ తీసుకోవాలి. ఈ సాంబార్ పొడి వేస్తే మనకు ఈ క్యారెట్ రైసు ఇంకా టేస్టీగా అనిపిస్తుంది. ఇలా కలిపిన తర్వాత మనం ఒక కప్పు క్యారెట్ తురుము తీసుకున్నాం కదా, అదే కప్పుతో మనము 1.5 రైస్ తీసుకోవాలి.
ఒక కప్పు తురుముకి 1.5 రైస్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఒక కప్పు అయినా తీసుకోవచ్చు, లేదా 2 కప్పులైనా తీసుకోవచ్చు. క్యారెట్ తురుము మనకు ఎక్కువగా ఉంటే టేస్ట్ ఎక్కువగా అనిపిస్తుంది కాబట్టి 1.5 కప్పు వేసి చూపిస్తున్నాను. ఇలా క్యారెట్ మొత్తం రైస్కి పట్టేలాగా ఇలా కలుపుతూ ఉండాలి. మనం స్టవ్ ఆన్లో పెట్టే ఇవి కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత దాంట్లో కొద్దిగా కొబ్బరి పొడి వేసుకోవాలి. ఇలా కొబ్బరి పొడి వేయడం వలన మనం తినేటప్పుడు ఇంకా బాగా టేస్టీగా అనిపిస్తుంది. అది కూడా వేసి కలిపిన తర్వాత ఇలా ఒక నిమ్మకాయ మనం దీంట్లో పిండేసుకోవాలి. మనం తినేటప్పుడు కారం కారంగా పుల్ల పుల్లగా ఎంతో టేస్టీగా అనిపిస్తుంది ఈ క్యారెట్ రైస్. ఈ క్యారెట్ రైస్ని మనం కేవలం 5 నిమిషాల్లో మనం ఈ రైస్ చేసి పెట్టుకోవచ్చు. లాస్ట్లో ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేస్తే మనకు ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ రైస్ రెడీ అయిపోతుంది. ఉదయం ఎటువంటి హడావిడి లేకుండా కేవలం 5 నిమిషాల్లో మనం ఈ రైస్ను పిల్లలకైనా పెద్దలకైనా లంచ్ బాక్స్లో పెట్టి పంపించచ్చు. పిల్లలు దీన్ని ఎంతో ఇష్టంగా తింటారు. ఈ రైస్ని అంత టేస్టీగా ఉంటుంది. మనం కొద్దిగా నిమ్మరసం కూడా వేసినాం కాబట్టి పులుపుగా కారంగా ఉంటుంది. ఈ క్యారెట్ రైస్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియోని చూసి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉందో ఈ రైస్ కామెంట్ రూపంలో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.